అందరికీ నమస్తే, నేను మీ పావని గౌడ్. ఇచ్చిన హామీలను గాలి వదిలేసి గాలి మోటార్లు పట్టుకొని వారానికోసారి ఢిల్లీ ట్రిప్పులు ఎత్తాడు. ఎందుకు పోతండయ్యా అంటే ఢిల్లీకి ఆయన పదవులను కాపాడుకోనాయే, మంత్రులను సెట్ చేయాలంటే ఢిల్లీకి పోవన్నాయే, ఏదన్నా నామినేషన్ పదవులు ఇవ్వన్నా ఢిల్లీకి పోవన్నాయే, ఏదన్నా సెటిల్మెంట్ లో పోవాలన్నా కూడా ఢిల్లీకి పోన్నాయి. దగ్గినా తుమ్మినా ఇంకోటి వేసినా కూడా ఢిల్లీకే పోవాలి. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణలో ఢిల్లీ నుంచి రిమోట్ కంట్రోల్ అవుతుంది. స్విచ్ అక్కడ లైట్ ఇక్కడ అన్నట్టుగా తయారైంది. ఏమైంది నా తెలంగాణలో? ఏడవాయే వీడిచ్చిన హామీలు, ఏడవాయే రైతు భరోసా పదిహేను వేలు, ఏడవాయే కళ్యాణ లక్ష్మిల తులం బంగారం, ఏడవాయే అవ్వా నేనస్తా రెండద్దు నాలుగిస్తా అని చెప్పే నాలుగేడవాయే, ఏడవాయే మహాలక్ష్మిల రెండు వేల ఐదు వందల రూపాయలు, ఏడవాయే రెండు వందల యూనిట్ల ప్రతి గృహిణికి ఫ్రీ కరెంటు, ఏడవైంది రైతులకు రుణమాఫీ, ఏడవాయే డిఎస్సి, ఏడవాయే రెండు లక్షల ఉద్యోగాలు, ఏడవాయే ఫిబ్రవరి ఒకటో తారీఖు నోటిఫికేషన్. ఏడవైంది కాళేశ్వరం మీద పడ్డది. ఏడవైంది వాడిచ్చిన హామీలను గాలి కొదిలేసిండు. గత ప్రభుత్వము తప్పిదాలను గత ప్రభుత్వం మీద బురదను చల్లే ప్రయత్నంలో ఉన్నాడు. ఏం జరుగుతుందయ్యా తెలంగాణలో అంటే మేడిగడ్డను బూచిగా చూపి కాళేశ్వరం ప్రాజెక్టును మూసేసే కుట్ర జరుగుతుంది. ఎందుకయ్యా అంటే చెప్పిండు కదా గుంపు మేస్త్రి, తెలంగాణలో కేసీఆర్ గారి ఆనవాళ్లు లేకుండా చేస్తా అని చెప్పిండు కదా. అదే కేసీఆర్ అంటే తెలంగాణ, తెలంగాణ ఆనవాళ్ళని జరిపేయలేడు. కొబ్బరి ఆంధ్రాలో ఇట్లా కలుపుతాడో మరి పాడో తెలియదు. ఇంకా ఇప్పుడు మనం ఒక ఇల్లు కట్టుకుంటాము, చిన్నగా క్రాక్ వస్తుంది ఇంట్లో, ఇల్లు మొత్తం కూలగొట్టుకుంటామా? అదే ఇప్పుడు ఎవడన్నా లప్పం గుంపు మేస్త్రిని తీసుకొచ్చి లప్పం తోటో దాంతోటో దీంతోటో సెట్ చేసుకుంటాం. కానీ ఈ గుంపు మేస్త్రి ఏం చేస్తాడయ్యా అంటే మా అంటే ఊ అంటే బస్సులు వేసుకుంటాడు, ఆడికి పోతాడు, ఆ క్రాకులను చూస్తాడు, లప్పం పూతలేడు, ఏం లేదు. ఆ బస్సులో కూర్చొని వాళ్ళ ముఖాలకు లప్పం పూసుకుంటారు. ఆ గట్టున్నది వాళ్ళ కథ. మేడిగడ్డ మీద పడ్డాడు, మేడిగడ్డ కుంగింది అని చెప్తున్నాడు. ఎవడన్నా తెలివి కల్లోడుంటే నిపుణుల పర్యవేక్షణలో రిపేరింగులు చేసుకుంటారు. ఆ రిపేరింగులు తెలియదాయే, ఎందుకంటే రిపేర్ చేస్తే మళ్ళీ కేసీఆర్ గారి ఆనవాళ్ళు ఉంటాయి కదా, కాళేశ్వరం ప్రాజెక్ట్ ఉంటది కదా, మళ్ళీ ఇరవై నాలుగు గంటల నీళ్లు వస్తాయి కదా రైతులకు, మళ్ళీ ఏడుపులు పోయి సంతోషం వస్తది కదా, రైతులు ఏడిస్తేనే కదా ఇందిరమ్మ రాజ్యం అంటే. మళ్ళా అరవై ఏళ్ల కాలాన్ని మళ్ళీ తీసుకొద్దామని చూస్తున్నాడు ఈ గుంపు మేస్త్రి. ఆ మేడిగడ్డకు వరద నీళ్లను తెస్తాడు, ఆ వరదల పిల్లలు కొట్టుకుపోవాలి, కొట్టుకపోతే అప్పుడు కేసీఆర్ గారి మీద మళ్ళా బురద చల్లాలి, బురద చల్లి కేసీఆర్ వేస్ట్ అది ఇది అని చెప్పేసి జనాలలో పోయి ఎంపీ ఎలక్షన్ల పబ్బం గడుపుకోవాలి. ఇగో ఇది ఇప్పుడు గుంపు మేస్త్రి చేసే పని. నువ్వెన్ని చేసినా గుంపు మేస్త్రి తెలంగాణలోని అనువనువున కేసీఆర్ ఉంటాడు. కేసీఆర్ గారి ఆనవాళ్లను చెరిపేయడం నీ తరం కాదు. రైతుల కండ్లల్లా మళ్ళా కన్నీళ్లు తెద్దామని చూస్తున్నావు, రైతుల కండ్లల్లా కన్నీళ్లు వచ్చినాయి అనుకో మళ్ళా కేసీఆర్ వస్తాడు, కేసీఆరే గుర్తుకొస్తాడు, కేసీఆర్ వచ్చి నీ భరతం పడతాడు. నీ స్టంట్లు, నీ పిఆర్ స్టంట్లు, అసెంబ్లీలకు సునీల్ కనుగోలు తెచ్చుకొని ఇవన్నీ బురద చల్లే ప్రయత్నాలు జర ఆపి నువ్విచ్చిన హామీలను నెరవేర్చే ప్రయత్నం చెయ్యి. ఎంపీ ఎలక్షన్ల నీకు ఒక్క సీటు కూడా రాదు బిడ్డ. నువ్వేదో పెద్ద ఆశల పల్లకిలో ఊరేగుతాను, అక్కడ ఇక్కడ నేను గెలుస్తా అనుకుంటున్నావు గానీ నువ్వెన్ని బురద చల్లే ప్రయత్నాలు చేస్తే అంత మా బీఆర్ఎస్ పార్టీకే మంచిది. కొంచెం తగ్గించుకో, ఆ మేడిగడ్డను కొంచెం రిపేర్ చేసి రైతులకు నీళ్లు అందించే ప్రయత్నం చెయ్యి. జై తెలంగాణ, జై కేసీఆర్.